Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఎనిమిది వందల నలభై నాలుగు గజాల కమర్షియల్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ గజం కేవలం ముప్పై వేలు చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం, లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం అనమాట. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఈ ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఎనిమిది వందల నలభై నాలుగు గజాల కమర్షియల్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది చూస్తున్నారు కదా, ఈ ల్యాండ్ అనమాట. సో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఎయిటీ ఫీట్ రోడ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అనేది వచ్చిందండి. రెండు వైపులా కూడా రోడ్ అనేది ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, ఇది రెసిడెన్షియల్ పరంగా యూస్ చేసుకోవచ్చు, అదేవిధంగా కమర్షియల్ పరంగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మంచి అపార్ట్మెంట్స్ లాగా, లేదంటే ఎదురుగా షాప్స్ లాగా, బ్యాక్ సైడ్ రెసిడెన్షియల్ హౌసెస్ లాగా కట్టుకోవడానికి కూడా ప్రాపర్టీ అనేది బాగా యూజ్ ఇద్దండి. సో మనకి ప్రాపర్టీ అనేది భవానీపురం స్వాతి సెంటర్కి కేవలం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి. ఇటు కాళేశ్వరం మార్కెట్కి టూ కిలోమీటర్స్ దూరం వస్తుంది అనమాట. సో మనకి సితారా సెంటర్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మనకి ఇది బైపాస్ రోడ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ రోడ్లో నుంచి జోజీ నగర్ వెళ్ళే రూట్లో అయితే సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ అనేది. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇటు ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డుకి, అదేవిధంగా మనకి వెస్ట్ బైపాస్కి, గొల్లపూడికి, ఇటు అన్నీ కూడా ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుందండి. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ మనకి డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ అనేవి గజం అరవై వేలు చొప్పున సేల్ అయితే చేస్తున్నారండి. సో మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి కేవలం గజం ముప్పై వేలు చొప్పున అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మొత్తంగా ఇది మనకి ఎనిమిది వందల నలభై నాలుగు గజాల ల్యాండ్ అనమాట. సో మనకి ఇది రెండు కోట్ల యాభై మూడు లక్షల ఇరవై వేల ఆర్బీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. సో ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే కూడా మనకి ఈ ప్రాపర్టీ అనేది ఈ ప్రైస్కే వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందన్నమాట ఈ ప్రాపర్టీ అనేది. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.